Welcome to my channel me Vantalakka curries. ఈరోజు రెసిపీ సూపర్ టేస్టీగా నేను ఏమేమి వంటకాలు చేస్తున్నానో మా అల్లుడి ఇంటికి, నా కూతురి ఇంటికి వచ్చాను నేను. ఈరోజు మాత్రం మా అల్లుడు ఇల్లంతా సర్దుతున్నారు. ఎందుకంటే మేమందరం కలిసి ఫంక్షన్కి వెళ్ళాము, నూజివీడు ఫంక్షన్కి వెళ్ళాము. పాపం వాళ్ళు కూడా హడావుడిగా రెడీ విజయవాడ నుంచి నూజివీడికి వచ్చేసారు. మేమేమో తెనాలి నుంచి నూజివీడికి వెళ్ళిపోయాము. అటు నుంచి నేను నా కూతురు ఇద్దరం కలిసి మా అల్లుడి ఇంటికి వచ్చేసాము. ఆ రోజు మాత్రం పాపం పొద్దున్నే లేచి ఆ అబ్బాయి ఫ్రెష్గా స్నానం గీనం చేసేసి బయటకు వెళ్ళి వచ్చి ఇంట్లో అక్కడక్కడ బట్టలు ఉన్నాయి కదా అన్నీ నేను మడతలు వేస్తాను అమ్మాయి అన్నాడు మా అమ్మాయితో. మా అమ్మాయి ఏమో పాపం అక్కడ కూర్చుని చికెన్ నీట్గా చికెన్ క్లీన్ చేసుకుంటుంది మా అమ్మాయి పరిశుభ్రంగా. చూడండి,
Hi friends, please subscribe Vantalakka curry YouTube channel. Hi.
ఈ అమ్మాయి వచ్చి మా ఈ అమ్మాయి వచ్చి మా నా మనవరాలు. చూడండి, మా మనవరాలు ఏదో ఆడుకుంటుంది. ఆ రోజు మాత్రం ఆ అబ్బాయి మాత్రం ఎంతో సంతోషంగా చాలా హ్యాపీగా అయ్యాడు ఆ పిల్లోడు. మేము ఇంటికి వెళ్తే నాలుగు రోజులు ఉండండి ఉండండి బతిలాడాడు. ఈ వైపు చూడండి, మా అమ్మాయి మాత్రం చికెన్ ఎంత నీటుగా క్లీన్ చేసుకుంటుందో. ఆ ఇంట్లో మా అల్లుడు పిల్లి తీసుకొచ్చాడంట. అసలు ఆ పిల్లిని చూస్తే ఫ్రెండ్స్ నాకెంత సంతోషం కలిగిందో. పిల్లి భలే బాగుంది అసలు. నాకు ఆ పిల్లిని చూస్తే ఏదో తినిపించాలి, ఇంకా ఏదో ఏదో పెట్టాలనిపించింది. ఆ పిల్లి మాత్రం కొంచెం సైలెంట్గా ఉంది, బాగుంది. చూడండి, నేను కిచెన్ దగ్గర వచ్చేసాను. కిచెన్ దగ్గర వచ్చి నీటుగా అన్ని కూరగాయలన్నీ మా అమ్మ ఇచ్చేసింది. నీటుగా వాష్ చేసుకుని నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. మా నా కూతురు వంటగది ఎలా ఉందో చూడండి. ఒకటిన్నర గ్లాస్ వచ్చి కందిపప్పు తీసుకుంది మా అమ్మాయి. తీసుకుని వాష్ చేసి పెట్టేసింది కుక్కర్లో. నేను మాత్రం పప్పు మాత్రం పొయ్యి మీద మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేశాను. ఒక మూడు విజిల్లు నాలుగు విజిల్లు వచ్చేదాకా పప్పు పెట్టేశాను. దాంట్లో మాత్రం మూడు టమాటాలు వేసి ఉడకబెట్టుకున్నాను. చూడండి, నేను చింతపండు పులుసు అంతా వేసి ఉల్లిపాయలు అన్నీ వేసేసాను, కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసేసాను దాంట్లో. మా అల్లుడు ఏమో పాపం నాకు శారీస్ తీసుకురావాలా, చీర పెట్టాలని మా పెద్ద కూతురు అనుకుంది. మా పిన్ని వచ్చింది కదా అని చీర పెట్టడానికి వాళ్ళు ఇద్దరు మాత్రం రెడీ అవుతున్నారు. ఆ రోజు మాత్రం నా చికెన్ వాష్ చేసేసి బుట్టలు వేయమ్మ, నీసు వాటర్ అంతా పోవాలా, నీసు వాటర్ పోతే కమ్మగా ఉంటుంది ఫ్రై చేసినా కూర వండినా కూడా అన్నాను. ఆమె చిన్న బుట్ట బుజ్జి బుట్ట తీసుకొచ్చి నీటుగా వాష్ చేసి పెట్టేసింది. చూడండి ఎంత నీటుగా వాష్ చేసిందో ఆ పిల్ల, ఎంత బాగా చేసిందో, ఎంత క్లీన్ చేసిందో. అదంతా నేను పక్కన పెట్టేశాను. ఒక పొయ్యి మీద మాత్రం అన్నం ఉడుకుతుంది, పప్పు చారు మరుగుతున్నాయి. వాళ్ళు ఏమో బయటికి వెళ్ళటానికి అంతా రెడీ చేసుకుంటున్నారు. నేను మాత్రం ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకోవటానికి మిగతా అన్నీ నేను రెడీ చేసుకుంటున్నాను. ఈ చికెన్ ఫ్రై మాత్రం చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. నేను చేసిన పప్పు చారులో మాత్రం జల్ భలే బాగుంటుంది. పప్పు చారు మాత్రం నేను స్లో మీద హై మీద పెడుతున్నాను. హై మీద పెడితే పొంగు వచ్చిపోయిద్దని నేను స్లో మీద పెట్టేశాను. దాంట్లో ఏం వేసానంటే కరివేపాకు వేసాను, కొత్తిమీర వేసాను, ఉల్లిపాయలు వేసాను, జీలకర్ర వేసాను, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. మంచిగా మరగపెట్టుకుంటున్నాను. ఒకవైపు మాత్రం పొయ్యి మీద అన్నం పెట్టేశాను. అన్నం కూడా హై మీద లో మీద పెట్టి అన్నం కూడా ఉడకబెట్టుకుంటున్నాను. ఎందుకంటే స్టవ్ మీద పడితే పాడైపోద్దని.
చూడండి, మా అమ్మాయి మాత్రం మా నా పెద్ద కూతురు, మా బావగారు కూతురు, మా అల్లుడు బయటికి వెళ్ళి నాకు చీర తీసుకురావాలని వాళ్ళు రెడీ అవుతున్నారు. ఆ బుడ్డు పిల్ల ఏమో మా మనవరాలు గొల గొల చేస్తుంది. వెళ్తే ఎంత సంతోషం ఎంత సంతోషమైందో. వాళ్ళ అమ్మ మాట్లాడుతుంటే అమ్మమ్మకు అన్నం తినాలా మాట్లాడబాక అంటుంది. చూడండి, మా అల్లుడు కూడా మా కూతురు ఇప్పుడు నాకు శారీస్, మా అమ్మాయికి డ్రెస్సు తీసుకురావటానికి బయటికి వెళ్తున్నారు. మా అమ్మాయి డ్రెస్ కూడా భలే బాగుంది, నాకు భలే నచ్చింది. ఆ అమ్మాయి డ్రెస్ వెంటనే తొడిగేసింది స్నానం చేసి మా అమ్మాయి కూడా. వాళ్ళు డ్రెస్ తీసుకొచ్చినప్పుడు నా చీర కూడా బాగుంది. నేను ఆ చీర డ్రెస్ వీడియోలో పెట్టలేకపోతున్నాను, ఏ ఈసారి మళ్ళీ పెడతాను నేను. మా అమ్మాయి ఆల్రెడీ ఆ డ్రెస్ మాత్రం తొడిగేసింది. ఆ రోజు మా అమ్మాయి ఏమనిందంటే, నేను వచ్చేస్తానండి, నేను కూడా వచ్చి చీర తీసుకొస్తాను పిన్నికి అంటే, సరేలే తొందరరా నేను అంతా రెడీ. నేను అన్నాను, నేను ఇంట్లో నేను చేసుకుంటాను అమ్మ, నువ్వు వెళ్ళిరా అన్నాను. అప్పుడు ఆ అమ్మాయి అక్కడ రెడీ అయినప్పుడు నేను ఏమన్నాను మా అమ్మాయికి, బావ కూడా అక్క బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం వీడియో తీయమ్మా అన్నాను. ఎందుకంటే నేను బయటికి రావటానికి అవ్వలేదు. అప్పుడు నేను పొయ్యి దగ్గర ఉన్నాను. పొయ్యి మీద పప్పుచారు, అన్నం, ఇప్పుడు చూస్తే తాలింపు అవన్నీ చేసుకోవాలి కదా. సరే వాళ్ళు వచ్చేదాకా ఈ వంట గబగబా వండాలి, పాపం వచ్చినాక అన్నం తింటారు వాళ్ళని నేను ఆ ఆలోచనలో ఉన్నాను. వాళ్ళు వచ్చినప్పుడు అంతా అప్పుడు నేను రెడీ చేసేసాను. వచ్చినాక పాపం అన్నం తిన్నారు, చాలా సంతోషంగా అయ్యారు. ఏంటంటే పప్పుచారు కూడా చాలా సూపర్గా ఉందంట, భలే బాగుందంట. మా అమ్మాయి చూడండి, మా మనవరాలు అసలు ఎంత డ్యాన్స్ చేస్తుంది, ఎంత బాగా అసలు ఏదో ఏదో పాటలు పాడుతుంది. నేను అక్కడ వంట చేసుకుంటూ కూడా అమ్మాయి మాటలు వింటున్నాను. మా అమ్మాయికి అంటున్నాను, అమ్మాయి అమ్మాయి భలే బాగా పాడుతుంది పాటలు, కొంచెం వీడియో తీయమ్మాయి ఆ పాటలన్నీ, నాకేమో గుర్తుకు రావట్లేదు, ఆ పాట ఏం పాడుతుందో మళ్ళీ చెప్పాలంటే మర్చిపోతున్నాను నేను. ఆ అమ్మాయి పాడేటప్పుడు వీడియో తీయమ్మాయి అన్నా. సరేలమ్మా అని ఒక డ్యాన్స్ తీసింది అమ్మాయిది, పాట మాత్రం తీయలేదు ఆ అమ్మాయి. చూడండి, నేను తాలింపు మాత్రం మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. తాలింపులో ఏం వేసుకున్నాను, పోపు దినుసులన్నీ వేసుకున్నాను. ఇప్పుడు మా అల్లుడు నా కూతురు ఇద్దరు కలిసి నా నాకు చీర తీసుకురావడానికి కొట్టుకి వెళ్తున్నారు ఫ్రెండ్. ఆ కొట్టుకి వెళ్ళేటప్పుడు మా అమ్మాయికి అన్నాను, ఈడో తీయమ్మ అన్నాను. వాళ్ళిద్దరు బైక్ మీద వెళ్ళి నాకు చీర తీసుకొచ్చారు. కానీ నాకు తగిన చీరే తీసుకొచ్చారు. మెత్తంగా ఉంది చీర, అసలు లైట్గా ఉంది కలరు, బాగా బాగా నచ్చింది నాకు మాత్రం. పాపం అల్లాదే వల్ల వాళ్ళ ఇద్దరు బాగుండాలి, పిల్లలు కూడా బాగుండాలి. ఎందుకంటే నా వాళ్ళు బాగుంటే నేను బాగున్నట్టే. నాకు అదే, నేను ఒక నేను ఏరేగా, నా బావగారి పిల్లలు వేరే, నా మరిది పిల్లలు వేరే, నాకు అలా ఉండదు. నా పిల్లలకి నేను ఎంత సమానంగా చూసుకుంటానో నా బావగారి పిల్లలైనా నా మరిది పిల్లలు నాకు అదే అదే ఉంటుంది ఆలోచన. అందుకోసం ఆ ఆలోచన నాలో ఉందని, అంత మంచి ప్రేమ ఉందని నా పిల్లలు కూడా దేవుడు మంచిగానే పెట్టేశాడు. నా బావగారి పిల్లలు వేరే, మరిది పిల్లలు వేరే, నా పిల్లలు వేరే అని ఉండదు. నా వాళ్ళ పిల్లలంటే నా పిల్లలకి నేను చూసుకుంటాను. ఎందుకంటే మన కుటుంబం పిల్లలు మేము అలాగే చూసుకోవాలి, అప్పుడు ప్రేమ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ఇప్పుడు తాలింపు ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మా బావగారు కూతురు పెద్ద కూతురైనా చిన్న కూతురు, చిన్న అమ్మాయినా పెద్దమ్మ పిన్ని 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 అంటుంటే నాకు ఎలా అనిపించింది, నా పిల్లలు కదా, నా బావగారి పిల్లలు కదా, ఎంత ప్రేమ ఉందిగా నా మీద, నా పిల్లలకి ఇంకా నేను బాగా చూసుకోవాలా, ఆ పిల్లలకి ఇంకా నేను ఇంకా ప్రేమగా చూసుకోవాలి అంటే చిన్నప్పటి నుంచి ఆ పిల్లలంటే భలే ఇష్టం. అదేంటో నాకు మా బావగారి పిల్లలంటే చిన్నప్పటి నుంచే ఇష్టం నాకు. నా పెళ్ళైన కొత్తలో చిన్న పిల్లలు వాళ్ళు ఇద్దరు కూడా మాటలు కూడా సరిగ్గా చిన్నమ్మాయికి వచ్చేది కాదు, పిన్ని పిన్ని అనేది. కానీ చూడండి, దీంట్లో చికెన్లో నేను పసుపు ఉప్పు అన్నీ వేసుకుని కలుపుతున్నాను, చూస్తుండండి. చికెన్ మాత్రం చాలా నీట్గా వాష్ చేసింది అమ్మాయి, మా అమ్మాయి. మా బావగారు పిల్లలకి నాకు చాలా బాండింగ్ ఉంటుంది. ఆ పిల్లలంటే చిన్నప్పటి నుంచి నాకు ఇష్టం, అదేంటో అంత ఇష్టం. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది తల్లి కన్నా నాకే ప్రేమ ఎక్కువ ఉంది ఏంటి అనిపించింది, నా మీదే నాకే అనిపించింది, వాళ్ళ అమ్మ కన్నా నేనే ఎక్కువ ప్రేమిస్తున్నాను పిల్లల్ని అనిపించింది. కానీ తల్లి సాటి రాదంటారు కదా, కానీ ఆ స్థానంలో నేను ఉంటే నా పిల్లల్ని ఇంకా ఎలా చూసుకుంటానేమో నాకు అట్ట అనిపించింది. అందుకోసం నా బావగారి పిల్లలు ఇద్దరు పిల్లలంటే నాకు భలే ఇష్టం. ఆ పిల్లలు చిన్నప్పుడు ఇప్పుడు అని కాదు, చిన్నప్పటి నుంచి ఆ పిల్లలంటే ఇష్టం. ఆ పిల్లలు కూడా పిన్ని పిన్ని అని నా మీద అలా మాట్లాడుతుంటారు కదా, నాకు అనిపించింది నేనంటే ఆ పిల్లలు కూడా భలే ఇష్టం నాకు, నా మనసులో అనిపించింది. చూడండి, పప్పుచారు కూడా చాలా మంచిగా మరుగుతున్నాయి. ఒకవైపు మాత్రం అన్నం కూడా దమ్ అవుతుంది. ఇప్పుడు మాత్రం పప్పుచారు ఈరోజు మాత్రం టేస్టీ టేస్టీగా సూపర్గా నేను పప్పుచారు మంచిగా మరుగుపెడుతున్నాను. మా వంటగది అంతా గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను, మూత పెట్టేశాను. ఇంకా పొంగు రాకుండా నేను ఆఫ్ చేసేసాను కదా. ఒకవైపు మాత్రం నేను చికెన్ మాత్రం మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వచ్చిద్దిగా, వాటర్ అంతా బాగా లాగినట్టుగా పీల్చినట్టుగా ఉండాలి. వాటర్ ఉంటే ముక్క మెత్తబడిపోద్ది. అందుకోసం నేను మాత్రం వాటర్ చూసుకునే జాగ్రత్త పడతాను. ఎందుకంటే మేము చికెన్ ఫ్రై చేసేటప్పుడు వాటర్ ఎక్కువ వచ్చినా హై మీద పెట్టాలా. హై హై మీద పెట్టేసి చికెన్లో వాటర్ అంతా లాగేసిద్ది. నేను నూనె వేసుకున్నాక అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకున్నాను. చూడండి, అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా ఒక నాలుగు స్పూన్లు దాకా వేసుకున్నాను. మంచిగా మా వంటగది అంతా మాత్రము చికెన్ వాసన, పప్పుచారు వాసన ఆ రోజంతా అట్ట వచ్చింది. ఎవరు మాత్రం వంటగది దగ్గర ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను. మా అమ్మాయి మాత్రం నాకు వీడియో తీస్తూ ఉంది. నేను అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకున్నాక చూడండి, కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు అంటే నాకు భలే ఇష్టం. ఫ్రై చేసేటప్పుడు కరివేపాకు పచ్చిమిర్చి అంటే భలే ఇష్టంగా వేస్తాను. కానీ ఆ రోజు మాత్రం పచ్చిమిర్చి వద్దనుకున్నాను. ఇప్పుడు నేను పొడి మసాలా అంతా వేసుకున్నాను. ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి అంతా నేను మిక్సీలో మా అమ్మాయి కొట్టి ఇచ్చింది, మా బావగారు కూతురు. ఆ పొడి మసాలా కూడా వేసేసాను, కరివేపాకు కూడా వేసేసాను. దాంట్లో మాత్రం సన్నంగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. అదంతా వేసుకుని మంచిగా హై మీద లో మీద పెట్టి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తుండండి ఫ్రెండ్స్. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Vantalakka curry channel తప్పకుండా చూసేవాళ్ళు మాత్రం కామెంట్ కూడా పెట్టండి. నా వీడియో మాత్రం మీకు నచ్చితే మాత్రం కామెంట్ పెట్టండి.
చూడండి, నేను తగినంత కారం వేసుకుంటున్నాను. ఈ కారం కూడా మా తోడుకోడలు వాళ్ళు మాత్రం బయట కొనుక్కోరు, కారం పసుపు అన్నీ వాళ్ళు పట్టించుకుంటారు ఫ్రెండ్. ఆ రోజు మాత్రం ఇంట్లో కొబ్బరి పొడి ఉందంట. మా పెద్దమ్మాయి అనింది, పిన్ని ఇంట్లో కొబ్బరి పొడి కూడా ఉంది, చికెన్లో వేస్తావా అనింది. సరే అమ్మ అటైతే వేస్తాను చికెన్లో అన్నాను. నేను చికెన్ చికెన్లో మాత్రం కొబ్బరి పొడి కూడా వేసేసాను. కారం అవన్నీ వేసుకుని శుభ్రంగా నీట్గా మంచిగా కలబెట్టేస్తున్నాను. కొబ్బరి పొడి కూడా మంచిగా ఫ్రై చేసుకుంటేనే మనకు చికెన్లో టేస్ట్ వచ్చిద్ది. అప్పుడు నేనేం చేశానంటే టేస్ట్ చూసి సప్పగా అనిపించింది, మళ్ళీ తగినంత నేను సాల్ట్ వేసుకున్నాను. కానీ నేను టేస్ట్ చూసినా కూడా పక్కన వాళ్ళు చూడాల్సింది, నేను కొంచెం తక్కువే కారం ఉప్పు తినేది. అందుకోసం మా అమ్మాయికి అన్నాను, మా పెద్ద కూతురికి, మా బావగారి కూతురికి టేస్ట్ చూడమ్మా అన్నాను. ఆ అమ్మాయి ఆయనకి వచ్చి ఒక ముక్క తీసుకుని టేస్ట్ చూసి బాగుంది పిన్ని బాగుంది అనింది. అప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు మాత్రం నేను చికెన్ అంతా నీటుగా కలబెట్టేసి ఆ పరిశుభ్రంగా తుడిసేసి, ఎందుకంటే చికెన్ ఒకవైపు అంటినట్టుగా మాడినట్టుగా అనిపించింది మనకేంటంటే దాంట్లో గ్రేవీ ఉంటుంది, మసాలా మేము మసాలాలు వేస్తాం కదా, అట్లా అంటినట్టుగా ఉంటుంది. అదంతా నీట్గా మేము కలబెట్టేయాలి. అప్పుడు మన చికెన్కి ఏమైతే ముక్కకు పట్టేసి సూపర్గా ఉంటుంది, చికెన్ మాత్రం టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేస్తుండండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మీ Vantalakka curriesకి తప్పకుండా చేయండి. సూపర్ సూపర్ వీడియోలతో సూపర్ సూపర్ వంటలతో వస్తూ ఉంటాను నేను. చూడండి, ఇప్పుడు ఫైనల్ అయిపోయింది. నేను కొత్తిమీర వేసేసాను. కొత్తిమీర వేసి అక్కడ నురుగులు నురుగులుగా వస్తుంది చూడండి నూనె. అట్టా వచ్చేటప్పుడు మనకి ఫ్రై రెడీ అయిపోయినట్టు. అదంతా ఇంకొక రెండు నిమిషాలు పెడితే ఇంకా హాట్ హాట్గా తయారైపోద్ది, గట్టిగా అయిపోద్ది. అందుకోసం అంత గట్టిగా ఉండకూడదని నేను కొంచెం లైట్గా మెత్తగా ఉన్నట్టుగా ముక్క అట్టా ఫ్రై చేసేసాను, సూపర్గా చేసేసాను. ఇప్పుడు మా అమ్మాయి వచ్చింది. మా అమ్మాయి వచ్చి అమ్మ కొంచెం ఉప్పు చూడమ్మా అన్నాను. మా అమ్మాయి ఒక చిన్ని ముక్క తీసుకుని టేస్ట్ చూస్తుంది మా అమ్మాయి. ఆ టేస్ట్లో అనింది ఉప్పు అంతా కరెక్ట్గా ఉంది పిన్ని అనింది. చూడండి నవ్వుతుంది అమ్మాయి. ఏంటంటే ముక్క వేడిగా ఉంది, అది చిన్న ముక్క తీసుకుంది, తీసుకుని టేస్ట్ చూసింది, బాగుంది పిన్ని, ఉప్పు సరిపోయిందని. సరేలమ్మా అన్నాను. ఇప్పుడు నేనేమంటున్నానంటే నాకు ఇలా ఎందుకు చెప్తున్నానంటే నా వంట రెడీ అయిపోయింది అని, నా నేను చేసిన ఫ్రై రెడీ అయిపోయిందని మీకు చెప్తున్నాను. కానీ ఆ రోజు చూడండి నేను ఎలా వెళ్తున్నాను, మా అమ్మాయి అట్టా వీడియో తీసేసింది నన్ను. సరే నా ఛానల్కి నాకేమైంది అనుకున్నా. మా అల్లుడు చూడండి పాపం టేస్ట్ చూస్తున్నాడు, అబ్బాయి సూపర్గా ఉంది అంటున్నాడు. ఎందుకంటే ఆ అబ్బాయి కోసం నేను అంత శ్రమపడి నాకు అలా పిల్లలు అడుగుతుంటే ఇంట్లో వాళ్ళు నాకు ఎంతో సంతోషంగా వాళ్ళకి వండి పెట్టేయాలనిపించింది. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి అన్నాడు ఈరోజు సాంబార్ అయినా పప్పుచారైనా చెయ్యాలని. అందుకోసం ఆ అబ్బాయి కోసమే నేను చికెన్ ఫ్రై చేసేసాను. ఆ అబ్బాయి చికెన్ తీసుకొచ్చాడు, పొద్దునే చికెన్ తీసుకొచ్చాడు. చికెన్ చికెన్ ఫ్రై చేసేసాను, పప్పుచారు చేసేసాను, అన్నం వండేసాను. ఆ అబ్బాయి తినేటప్పుడు నాకు హ్యాపీగా అనిపించింది. చూడండి ఆ అబ్బాయి టేస్ట్ చూస్తున్నాడు, ఆ అమ్మాయి కూడా ఏదో మాట్లాడుతుంది, బాగుంది అన్నట్టుగా చెప్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మా బావగారు కూతురు మా అల్లుడి ఇంటికి వచ్చాను నేను. వాళ్ళు పెట్టిన బట్టలు మా అమ్మాయికి నాకు పెట్టిన బట్టలు కూడా ఈసారి మళ్ళీ వీడియోలో పెడతాను నేను.
మా పెద్ద బావ కూతురు పెద్ద అమ్మాయి మా అమ్మాయికి బట్టలు పెట్టింది, నాకు బట్టలు పెట్టింది. మా చిన్న అమ్మాయి కూడా, మా బావగారు చిన్న కూతురు కూడా నన్ను పెట్టింది బట్టలు, మా అమ్మాయి కూడా పెట్టింది. ఆ వీడియో మాత్రం ఒకటి వచ్చింది మీకోసం. చూడండి వంటకాలన్నీ ఎలా ఉన్నాయో, నేను చేసిన చికెన్ ఫ్రై ఎలా ఉందో మా అల్లుడు వేసుకుంటున్నాడు పాపం చూడండి. ఇటు ఏమో పప్పు చారు ఎలా ఉందో, అక్కడ పెరుగు ఉంది, మా అమ్మాయి పెరుగు పెట్టింది, ఒకవైపు రైస్ ఉంది, ఆ అబ్బాయి వేసుకుంటున్నాడు చూస్తుండండి. చూడండి మా బావగారు పిల్లలకి, ఇద్దరు ఆడపిల్లలకి, ఇద్దరు అల్లుళ్ళకి నా ఇంటికి రమ్మంటున్నాను. ఈ అబ్బాయికి, భార్యకి, పిల్లలకి, చిన్నమ్మాయి చిన్నమ్మాయి పిల్లలకి, పిల్లోడికి, చిన్నమ్మాయికి రమ్మంటున్నాను మా ఇంటికాడ. ఈ పిల్లోడు అన్నాడు వస్తానులే అన్నాడు. వస్తే ఒక రెండు రోజులు ఉండొచ్చు అయ్యా, హాయిగా ఉండొచ్చు, మా ఊరు పల్లెటూరుగా బాగుంటుంది అన్నాను. వస్తాంలే పిన్ని అని మా అమ్మాయి కూడా అంది, మా అల్లుడు కూడా అన్నాడు వస్తానులే అమ్మ అన్నాడు. అందుకోసం వాళ్ళందరూ వచ్చినాక మళ్ళీ ఇంకొక వీడియో తీస్తాను. ఆ రోజు మంచి బిర్యానీ వండి ఏదైనా వండినా కూడా సూపర్గా వీడియో తీసి మా అల్లుళ్ళు మా కూతుళ్ళు వచ్చినప్పుడు ఒక వీడియో తీసి మీకు పంపుతాను ఫ్రెండ్. చూడండి మా అల్లుడు ఇప్పుడు భోజనం చేస్తున్నాడు, ఎలా తింటున్నాడు చూడండి. కొంచెం ఏం లేదు, చాలా మంచి వ్యక్తి, మా కల్మషం లేదు, అది ఫస్ట్ మెయిన్. ఇది మన తనానా లేదు. చూడండి చిన్న పిల్లడు మనస్తత్వం, అందుకోసమే నేను ఆ అబ్బాయికి చాలా రెస్పెక్ట్ ఇస్తాను, గౌరవిస్తాను నేను. చూడండి ఆ అబ్బాయి అంటే మా పిల్లలు కూడా భలే ఇష్టం. ఏంటంటే ఆ అబ్బాయి అహంకారంగా అలా ఉండడు, అందరితో పాటు మంచిగా కలబడి మనుషులు అందరినీ దగ్గర తీసుకుంటారు. అలా ఉంటే ఎవరికైనా వాళ్ళ ఇంటికి వెళ్ళాలనిపించిద్ది, ఒక రెండు రోజులు ఉండాలనిపించిద్ది. అహంకారంగా ఉంటే ఎవరు వెళ్ళలేరు. ఆ.